నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఈ మధ్య కాలంలో జగన్ రెడ్డి గారు లేదా వాళ్ళ కుటుంబం మొత్తం కూడా తిరుమలని లేదా శ్రీవారి దేవాలయం బేస్ చేసుకొని చేసినటువంటి అన్యాయాలు, దోపిడీలు, హిందూ మతం మీద విషం చిమ్మిన అంశాలు గతంలో మనం ఒక వీడియో ద్వారా డీటెయిల్స్ అన్నీ వివరించడం జరిగింది. మీరు ఎవరన్నా చూడాలనుకుంటే అది రిఫర్ చేసుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో ఇదే తిరుమల శ్రీవారి దేవస్థానాన్ని కేంద్రంగా చేసుకుని 10,000 కోట్ల దోపిడీ ఒకటి వెలుగులోకి వచ్చింది. ఏ ఏ విషయాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు జగన్ రెడ్డి గారు అండ్ కో తిరుమలకి సంబంధించిన చాలా దోపిడీ డబ్బుని లూటీ చేశారు. ఎలా చేశారు, ఏ విధంగా చేశారు, ఏ ఏ విషయాల్లో చేశారు, ఎవరెవరు చేశారు అన్న అంశాలని ఈ వీడియోలో డీటెయిల్డ్గా వివరించే ప్రయత్నం చేస్తాను. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితేనే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అయితే ప్రధానంగా మనకి తిరుమల కేంద్రంగా వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని అడ్డు పెట్టుకొని జగన్ & కో 10,000 కోట్ల దోపిడీకి తెరలేపిన విధానం వివరంగా ఈ మధ్యకాలంలో వెలుగులోకి వచ్చింది. శాండ్, ల్యాండ్, వైన్, మైను అన్నిట్లో దోపిడీలు చేసినట్టుగానే కాదేది అనర్హం దోపిడీకి తిరుమల అన్న రీతిలో మరి తిరుమలలో కూడా అవకాశం దొరికినంత విధంగా అన్ని రకాలుగా వీళ్ళు డబ్బులు లూటీ చేశారు. అది ఎంత, ఏ విధంగా చేశారనేది ఒకసారి మనం ఆలోచించినట్టయితే శాలువాలు, మరి శాలువాలు విషయంలో కూడా భారీ దోపిడీ, 230 కోట్ల దోపిడీ ఓన్లీ షాల్. ఎందుకంటే షాల్వాస్ అనేవి ప్రోటోకాల్ దర్శనం చేసుకోవటానికి వచ్చిన భక్తులకు మరీ ముఖ్యంగా 3000తో ఆశీర్వచనం టిక్కెట్ తీసుకుంటే ఎవరైనా భక్తులు వారికి శ్రీవారి శాలువ మరియు బ్లౌజ్ పీసు, జాకెట్ ముక్క, పెద్ద లడ్డు ఒకటి, మరి వడ, స్వామివారికి చేసిన అభిషేక జలం ప్రసాదంగా ఇస్తారు భక్తులకి. రెండోది, ఎవరైనా VVIPs శ్రీవారి దర్శనం కోసం వస్తే అది ప్రధానమంత్రి కానీ రాష్ట్రపతి కానీ అటువంటి స్థాయి వ్యక్తులు దర్శనానికి వస్తే వాళ్ళకు కూడా ప్రోటోకాల్ ప్రకారం ఒక మంచి షాలు కప్పి ఇవన్నీ కూడా ప్రసాదంగా ఇచ్చే సాంప్రదాయం తిరుమలలో ఉంది. ఇది పట్టుకున్నారు ysrcp అధికారంలో ఉన్నప్పుడు tirumala tirupathi దేవస్థానాన్ని ఏలినటువంటి అన్య మతస్థులకు చెందినటువంటి ఆ అధ్యక్షులు దీన్ని ఎలా లూటీ చేయాలనే ఆలోచన చేసి ఈ శాలువాల విషయంలో పెద్ద కుంభకోణం చేశారని చెప్పి ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. ఎలాగంటే 400 నుంచి 500 రూపాయలు విలువ చేసే ఒక షాల్ని కొన్నారు. 1344 రూపాయలు బిల్లు చేసి 400 500 యాక్చువల్ కాస్ట్ అయితే బిల్లింగ్ కాస్ట్ వచ్చేసి 1344 రూపీస్ పర్ షాల్, ఒక్క షాలువా. ఇది కొన్నది నగరి, ఒక నగరి ఉంది కదా మన రోజా నియోజకవర్గం, అందులో ఉన్నటువంటి VRS exports అన్న కంపెనీ నుంచి దీన్ని కొనుగోలు చేశారు. అది ఒక పాయింట్. రెండో పాయింట్, దీనివల్ల ఈ 400 500 ఉండే షాల్ 1344 రూపీస్ బిల్లు చేసి ఇందులో కమిషన్ దుబ్బారు. దానివల్ల 850 శాలువాలు ప్రతిరోజు మరి తిరుమలకి అవసరం పడతాయి. అంటే 850 రూపీస్ డిఫరెన్స్ వీళ్ళు ఈ లంచం రూపంలో తీసుకున్నారు. పర్ డే తిరుమలలో 150 షాల్స్ అవసరం పడతాయి. అంటే 850 రూపీస్ ఒక్కొక్క షాల్కి లబ్ధి పొందితే 150 షాల్ పర్ డే అంటే 1,27,500 రూపాయలు, 1,27,500 రూపీస్ ఒక రోజుకి వీళ్ళు లంచగొండితనంలో ఈ షాలు కొనుగోలు వ్యవహారంలో దొబ్బేశారు, లూటీ చేశారు. అంటే 46 కోట్లు సంవత్సరానికి, 5 సంవత్సరాలకి కలిపి 230 కోట్లు ఒక్క షాలువాల కొనుగోలులో భారీ లూటీ జరిగిందనేది ఇప్పుడు ప్రధానంగా వెలుగులోకి వచ్చింది విజిలెన్స్ వారు ఎంక్వైరీ ద్వారా. ఇంకొక అంశం మనం పరిశీలించినట్టయితే నంబర్ 2, శ్రీవారి మ్యూజియంలో ఆధునీకరణ చేస్తామని చెప్పి LED screens పెట్టిస్తున్నామని చెప్పి వాటిల్లో ఎడిషనల్గా ఇట్లానే బిల్స్ వేపించి కోటి రూపాయలు ఇందులో లంచాల రూపంలో చేతులు మారిని అని వెలుగులోకి వచ్చింది. ఒక్కొక్కటి ఏడాదిలో ఒక్క ఏడాదిలోనే ఎన్నికలు ఉన్నాయి అని అనగా 3,000 కోట్లు అభివృద్ధికి టెండర్లు పిలిచి భూమన కరుణాకర్ రెడ్డి 8% కమిషన్ అందులో తీసుకొని 240 క్రోర్స్ లబ్ధి పొందినట్టుగా ఇప్పుడు ఈ మధ్య విజిలెన్స్ రిపోర్ట్లో వెలుగులోకి వచ్చింది. ఇక మూడో విషయం మనందరికీ తెలుసు, కల్తీ లడ్డు విషయంలో నెయ్యికి కేజీకి 25 రూపాయలు కమిషన్ దొబ్బారు అప్పట్లో ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్న అన్య మతస్థులకు సంబంధించిన చైర్మను. దానివల్ల 300 కోట్లు వీళ్ళు లబ్ధి పొందారనేది కూడా మనకి వెలుగులోకి వచ్చిన విషయం మన అందరికీ తెలుసు. ఇంకొకటి నాలుగో పాయింట్ మనం చూసినట్టయితే తిరుమల పైన కొండపైన షాప్స్ ఉన్నాయి కదా, ఆ షాప్స్లో నెలవారీ వసూళ్లు పర్ మంత్ 100 క్రోర్స్ కలెక్షన్ చేశారని చెప్పి కూడా వెలుగులోకి వచ్చింది. ఐదో పాయింట్, పరకామణి విషయంలో దొంగతనం అనే విషయం మనందరం చూసాం. అక్యూజ్డ్ రవికుమార్ ద్వారా దొంగతనం చేస్తే వాణ్ణి రక్షించి అతని సొమ్ముని దేవాలయానికి దానంగా ఇచ్చి ఆ పేరుతో ఈయన ఆస్తుల్ని ఒక 100 కోట్లు దొబ్బేశారు భూమన కరుణాకర్ రెడ్డి అండ్ టీం అనేది కూడా ఇప్పుడు ప్రస్తుతం వెలుగులోకి వచ్చింది. అది విచారణ జరుగుతుంది కూడా, ప్రాథమికంగా వెలుగులోకి వచ్చిన అంశం మీకు తెలుసు. ఆరో పాయింట్ ఏంటంటే శ్రీవాణి టిక్కెట్ల పేరుతో 500 కోట్లు వీళ్ళు లబ్ధి పొందారు అని చెప్పి కూడా సిఐడి దర్యాప్తులో వెలుగులోకి వచ్చింది. ఇక ఏడో పాయింట్, తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన స్విమ్స్ హాస్పిటల్లో 4 మెడికల్ షాప్స్ పేరుతోటి 60 కోట్లు అవినీతికి పాల్పడ్డారు అనే విషయం కూడా ఇప్పుడు విజిలెన్స్ ద్వారా వెలుగులోకి వచ్చింది. ఎనిమిదో పాయింట్, తులాభారం స్కామ్ ఒకటి జరిగింది. మరి భక్తులు ఆఫరింగ్స్ ఎవరైతే ఇస్తారో అవన్నీ ఈ మిస్సింగ్ అయినాయి కొన్ని అని వెలుగులోకి వచ్చింది. మరి అదేవిధంగా భక్తులు దగ్గర ఎక్కడైనా దొంగతనం జరిగితే ఆ దొంగతనం సొమ్ము పట్టుకుంటే అది 90 రోజుల్లో హుండీలో వేయవలసి ఉండగా ఆ దొంగ దొంగిలించిన సొమ్మును కూడా వీళ్ళు దొబ్బేశారు 250 కోట్లు అని చెప్పి ఒక విషయం వెలుగులోకి వచ్చింది. తొమ్మిదవ అంశం, 2023-24 ఫైనాన్షియల్ ఇయర్లో అప్పట్లో భూమన కరుణాకర్ రెడ్డి తిరుమల దేవస్థానానికి చైర్మన్గా ఉండే. మరి ఆయన హయాంలో ఇంజనీరింగ్ బడ్జెట్ 300 కోట్లు ఉంటే మరి 1233 crores civil works చేపించారు, శాంక్షన్ చేయించుకొని. మరి బడ్జెట్ని మించి అంత భారీగా ఇన్వెస్ట్మెంట్ చేశారు ఆ టైంలో, అంటే అందులో అవినీతి జరిగిందనేది ప్రధానంగా వెలుగులోకి వచ్చింది. ఇక 10వ పాయింట్, శ్రీ వెంకటేశ్వర ఆయుర్వేద హాస్పిటల్స్లో 4 కోట్ల స్కామ్ జరిగినట్టు వెలుగులోకి వచ్చింది. అంటే సెకండ్ హ్యాండ్ లేదా ఫాల్ట్గా ఉన్నటువంటి లేదా యూజ్డ్ మిషన్స్ పెట్టడం వల్ల, ఆ మిషనరీ కొనుగోలు చేయటం వల్ల ఈ 4 కోట్లు కమిషన్ రూపంలో దొబ్బారు. ఆ తర్వాత ఆ మిషన్స్ పని చేయలేదు అనేది కూడా విజిలెన్స్ రిపోర్ట్లోనే వెలుగులోకి వచ్చింది. 11వ పాయింట్, స్విమ్స్ కానీ బర్డ్ కానీ హాస్పిటల్స్లో, బర్డ్ హాస్పిటల్ తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో జరుగుతుంది, సిమ్స్ హాస్పిటల్ కూడా. ఈ రెండు హాస్పిటల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అప్గ్రేడేషన్ పేరుతోటి 150 కోట్లు కమిషన్ దొబ్బారని చెప్పి కూడా ఇప్పుడు ప్రాథమికంగా వెలుగులోకి వచ్చింది. నా 12వ పాయింట్, శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో ఇన్ఫ్రా డెవలప్మెంట్ పేరుతో ఫండ్స్ డైవర్ట్ చేశారు. వీళ్ళు ప్రభుత్వం దిగిపోయే టయానికి భూమన కరుణాకర్ రెడ్డి పైన ఆ కేసు కూడా ఉంది. అది 100 crores అవినీతి చేశారన్న అభియోగాలు కూడా ఉన్నాయి. ఇక 13వ point, Tirumala urban development authority TUDA నిధుల్ని అక్రమంగా తరలించారు చంద్రగిరి నియోజకవర్గానికి. సొంత పనులు, సొంత లేఅవుట్స్ లేదా సొంత వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించడం కోసం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నేతృత్వంలో ఈ కార్యక్రమం జరిగింది. వాళ్ళ సొంత రియల్ ఎస్టేట్ సంస్థలకి ఒక 100 కోట్లు తరలించారనేది కూడా ఇప్పుడు బయటకు వచ్చింది ఆల్రెడీ దర్యాప్తులో. నా 14వ పాయింట్, భూమన కరుణాకర్ రెడ్డి దేవస్థానం అధ్యక్షుడిగా ఉన్న సందర్భంలో గోవిందరాజుల చౌల్ట్రీ అనేది ఈ డిమాలిషన్ చేశారు. ఆ డిమాలిషన్ కార్యక్రమంలో సివిల్ ఇంజనీరింగ్ ప్రాజెక్ట్స్ కోసం 2000 కోట్లు అక్రమంగా అవినీతి జరిగిందనేది ఆరోపణలు. ఇది కూడా దర్యాప్తులో వెలుగులోకి వచ్చింది. ఇంకా నా 15వ పాయింట్, మీడియా ప్రచారం కోసం ప్రచారంకి ఫండ్స్ ఏదైతే ఉంటాయో అది సాక్షి మీడియాకి ఫేవర్ చేయటం కోసం 50 కోట్లు 50 కోట్లు డైవర్ట్ చేసినట్టుగా సాక్షి మీడియాకి ఈ తిరుమల ఫండ్స్ వెలుగులోకి వచ్చింది. ఇది కూడా విజిలెన్స్ ప్రోబ్ ద్వారా బయటకు వచ్చింది. ఇక 16వ పాయింట్, ల్యాండ్స్ స్వాప్ డీల్స్, అంటే తిరుమలకి సంబంధించిన దేవస్థానానికి సంబంధించిన ల్యాండ్స్ భూముల విషయంలో స్వాప్ డీల్స్ ప్రోబ్ ఒకటి ఉంది. అసైన్డ్ ల్యాండ్స్ అక్రమాలు చేశారు, దేవస్థానానికి సంబంధించిన భూములు కొంత కబ్జాలు పెట్టుకున్నారు భూమన కరుణాకర్ రెడ్డి ఆధ్వర్యంలో. అది ఒక 500 క్రోర్స్గా ప్రాథమికంగా వెలుగులోకి వచ్చింది. ఇక నా 17వ పాయింట్, మరి తిరుమలలో మెట్లు నడకన పోయేవారికి ఈ పులులు వీటి వల్ల కొంత భయం ఏర్పడింది గతంలో భూమన కరుణాకర్ రెడ్డి చైర్మన్గా ఉన్న నేపథ్యంలో. ఆ టైంలో ఆయన మరి ఆల్టర్నేట్ సొల్యూషన్లో భాగంగా ప్రతి భక్తుడికి ఒక కర్ర చేతికిచ్చాడు. ఆ కర్ర పట్టుకొని వెళ్ళండి, నడిచి వెళ్ళేవాళ్ళు, పులులు ఏమన్నా వస్తే కొట్టేయండి అని. ఆ కర్రలు, ఆ కట్టెల కొనుగోలు విషయంలో కూడా వదిలిపెట్టకుండా అవినీతి భారీగా లంచం తీసుకున్నారనేది అభియోగం వచ్చింది. అంతేకాకుండా తిరుమలలో భక్తులు అతి పవిత్రంగా భక్తి శ్రద్ధలతో ఇచ్చినటువంటి తలనీలాలు, జుట్టు, బొచ్చు జుట్టు ఇస్తారు భక్తులు, భక్తి శ్రద్ధలతో దేవునికి సమర్పించేటువంటి తలనీలాలు, ఆ జుట్టు విషయంలో కూడా కాంట్రాక్టు వేరే వాళ్ళకి ఇచ్చే సందర్భంలో భారీ ఎత్తున తలనీలాలు కాంట్రాక్ట్లో కుంభకోణం జరిగింది అని చెప్పి విజిలెన్స్ రిపోర్ట్లో నిర్ధారణ ప్రాథమికంగా చేశారు. దానివల్ల 120 కోట్లు వీళ్ళు అవినీతికి పాల్పడ్డారు అన్న విజిలెన్స్ రిపోర్ట్ వెలుగులోకి వచ్చింది. ఓవరాల్గా చూసినప్పుడు ఏది కాదు అనర్హం అవినీతి చేయటానికి తిరుమల వెంకటేశ్వర స్వామి నేపథ్యంలో ఆ కొండ మీద కూడా వీళ్ళు పరిపాలించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన 5 సంవత్సరాల కాలంలో భారీ అవినీతి చేశారు అనేది ఇప్పుడు నేను వివరించి చెప్పిన ప్రాథమిక విచారణలో తేలినటువంటి కొన్ని అంశాలు మాత్రమే. దీంతో పాటుగా మరి తిరుమల మీద విషం చిమ్మే కార్యక్రమాలు చాలా చేశారు, అది సపరేట్ సబ్జెక్టు. దీంతో పాటుగా వేరే దేవస్థానాల్లో కూడా ఇటువంటి అవినీతికి పాల్పడ్డారు, వాటిని నేను టచ్ చేయలేదు. ఈ వీడియోలో కేవలం తిరుమల కేంద్రంగా శ్రీవారి సమక్షంలో ఎంత అవినీతి, దోపిడీ, లూటీ చేశారన్న విషయాన్నే మేము ముందుంచే ప్రయత్నం చేశాను. ఈ వీడియో మీద మీ కామెంట్స్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Thank you so much for watching.